సేవాలాల్ మహారాజ్ ప్రసాదం పోతుంది.
285 సంవత్సరాలకు కూడా మరి జాతులు వారు మనకు చేసినటువంటి సేవను మర్చిపోకుండా గుర్తు చేసుకోవడం అనేది ఈనాటి తరానికి అవసరం. ఎందుకంటే చరిత్రలో ఎంతో మంది మహనీయులు ఆయా జాతుల కోసం, ఆయా కులాల కోసం, ఆయా ప్రాంతాల కోసం పరితపించారు. కానీ వారికి మనం ఏమి ఇవ్వాలి అంటే వాళ్ళు ఇచ్చినటువంటి ఆదర్శాలు, వారు ఇచ్చినటువంటి గొప్ప విధి విధానాలను మనం అనుసరించి సమాజంలో అంతరాలు లేకుండా, అఘాయిత్యాలు జరగకుండా వారిచ్చినటువంటి బోధనల యొక్క, వారిచ్చినటువంటి మరి దారిలో నడిస్తే సమాజంలో అంతా కూడా సంతోషంగా ఉంటది. కాబట్టి ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మరి వాస్తవానికి నేను కూడా అక్కడికి వెళ్ళాల్సింది ఉండే, మనకి ఇటు జాతర పనులతోటి నిన్న జరగాల్సినటువంటి ట్రస్ట్ బోర్డు ఎన్నిక ఈ రోజు అవడంతో మరి నేను ఇక్కడ ఉండిపోవాల్సి వచ్చింది. నేను అది చూసుకొని ఇటు వద్దాం అనుకున్నా, కానీ ఇది కూడా 11 గంటలకు అయ్యేసరికి అటు పోకుండా అక్కడ ప్రోగ్రాం పొద్దున్నే 9 గంటలకు అయింది అసెంబ్లీ ఉండడంతో. సో అట్లయినా మరి నేను ఎప్పటికీ ఇటే వస్తున్నా కాబట్టి దేవుడు నన్ను ఇట్లా ఇక్కడికే ఉండాలని ఇటు పంపించిండు. ఆయన సీఎం గారు అక్కడ ఉంటాడని ఆయన అక్కడికి పంపించారు. కాబట్టి గతంలో కానీ ఇప్పుడైనా సీతక్క ఎప్పుడు మీ సీతక్కనే. తప్పకుండా ఈరోజు నాకు ఇచ్చినటువంటి అవకాశం ఏదైతే మంత్రిగా ఉన్నదో అవకాశం కేవలం ప్రజలకు సేవ చేయడానికే తప్ప మన వ్యక్తిగత అవసరాల కోసమో వ్యక్తిగతం కాదు. తప్పకుండా మీరు ఇచ్చినటువంటి ఏదైతే మరి రోడ్డుకు సంబంధించినటువంటి శ్మశాన వాటిక, అదేవిధంగా ఇంకే సమస్యలున్నా కూడా ఇవ్వండి, చేసి పెడతానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎన్ని ఆస్తులు వచ్చినా ఎన్ని అంతస్తులు వచ్చినా ఎవరి జాతి వారి యొక్క తరాలను, తాతలను, ముత్తాతలను, గురువులను గుర్తుపెట్టుకొని భవిష్యత్ తరాలకు అందియాలి. ఎందుకంటే అప్పుడే మరి వారిచ్చినటువంటి గొప్ప సన్మార్గం.